నమస్తే అండి. చెప్పాను కదా కమలాకి మేము Air Layering కడుతున్నాము. వాటికి అమెజాన్ నుంచి ఇవి తెప్పించుకున్న నాలుగు వందల నలభై రెండు కట్టాను. మూడోది కట్టేటప్పుడు మీకు చూపిస్తున్నా. ఇలా దగ్గరికి వచ్చారా? వీటికి ఏం చేయాలంటే ఎయిర్ లేయరింగ్కి నేను మరలా మన మామిడి చెట్టు కట్టేటప్పుడు చూపిస్తాను. నాకు ఇక్కడ కుదరట్లా. ఇదిగోండి, ఈ కాండాన్ని ఇక్కడికిక్కడికి మన బ్లేడ్తో కానీ కత్తితో కానీ కట్ చేసి ఈ తోలంతా తీసేసి రఫ్ చేసి అలోవెరా రాసేయాలి. ఇట్లా అలోవెరా ఇట్లా అట్లా రాసేయాలి. అలోవెరా రాసేసి జ్యోతి గారు ఒక చేత్తో అది పట్టుకోండి, దీంట్లో పెడతాం, ఈ లోపల పెట్టండి. మనం నేను మహాగ్రో సాయిల్ని నీళ్లు పోసి కలిపేసి పెట్టుకున్నా. మనం ఇంకా వేర్లు వచ్చేదాకా నీళ్లు పోయక్కర్లా. వేర్లు వే విధి నాకు అందుతుందో లేదో అంకులు చెయ్యాలి.
పట్టుకోమంటారా అమ్మాయి?
పట్టుకోమంటే పట్టుకుంటారు. జ్యోతి గారు మండ పట్టుకుంటారు. అట్టా మంచమాను మరి అంతే. జ్యోతి గారి సహాయం తీసుకున్నామండి మేము, మా పక్కింట్లోనే ఉంటారు. కోకోపీట్ అయినా పెట్టుకోవచ్చు. నాకు మహాగ్రో సాయిల్ ఉందని నేను చెయ్య చెయ్య కనపట్ల అట్లా పెట్టేసి నొక్కేస్తామే. అక్కడ వాళ్ళు క్లాంప్స్ ఇచ్చారు, చిన్నవి చూపిస్తాను. తప్పు అంటే అదిగోండి, మూడు మూడు చేసాము, ఇంకొకటి చేస్తా. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి. నాలుగు ఇచ్చారు, నాలుగు వందల నలభై అమెజాన్లు. మనం కాండం ఈ మధ్యలో పెట్టాలి, అటు ఇటు కోకోపీట్ కానీ ఏదన్నా పెట్టి
ఇట్లా నొక్కేస్తే లాక్ అయిపోతుంది.
నొక్కేస్తే లాక్ అయిపోతుంది. ఇంకోటి చిన్న మండ పెడదాం. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి కడుతున్నాం. అలోవెరా జెల్ అప్లై చేసేసారు. అట్లా లైట్గా గీకాలి, ఆ తెల్లగా రావాలి. అలోవెరా జెల్ రుద్దాలి, లేకపోతే రూటింగ్ హార్మోన్ పౌడర్ అయినా. ఇదంతా లేదు మా దగ్గర అంటే మీ దగ్గర చిన్న ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అది ఇంకో చెట్టుకి చూపిస్తాను నేను. Air Layering అండి ఇది, కమలా చెట్టుకి Air Layering.
అంతే, టక్. చూసారా అండి, కమలా చెట్టుకి Air Layering చేశాను. మనం అవి లేకపోయినా సంచిలో కోకోపీట్ పోసి కట్టొచ్చు. అది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, బొప్పాయి చెట్టు చేశాను నేను. కాకపోతే ఇది అవతల పక్కకి వెళ్ళి చేస్తాం కదా, కొంచెం కష్టమైంది. అందుకని ఈ బాల్స్ తెప్పించా. ఒక్కొక్క బాలు నూట పది రూపాయలు పడింది, నాలుగు వందల నలభై పడ్డాయి నాలుగిటికి. రెండు మొక్కలు నాకు, రెండు మొక్కలు ఆ ఇంటికి వాళ్ళకే. చూసారండి, నాలుగు కట్టాం ఈ ఎయిర్ లేయరింగ్స్. వేర్లు నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్కి వస్తాయండి. ఒక నెల పదిహేను రోజుల తర్వాత చూద్దాం సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనేది చూద్దాం. సక్సెస్ అవుతాననే గట్టి నమ్మకం. మీ అందరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి. ఈసారి నేను మన కుండీలో మొక్కకు చేస్తున్నప్పుడు మీకు ఇంకా వివరంగా చూపిస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.